NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ డాక్టర్స్ కాంబినేషన్. డాక్టర్స్ విద్యలో ఎవరు రాణిస్తారు, డాక్టర్ విద్యలో ఎవరికి సీట్ వస్తుంది అనే దాని గురించి మనము తెలుసుకుందాము. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చానండి. ఈ చార్ట్ సింహలగ్న జాతకుల యొక్క చార్ట్. ఈ సింహలగ్న జాతకులకు లగ్నాధిపతి సూర్యుడు అయ్యారు, పంచమాధిపతి వచ్చేసి గురువు అయ్యారు, నవమాధిపతి వచ్చేసి కుజుడు అయ్యారు. అంటే లగ్నాధిపతికి కానీ పంచమాధిపతికి కానీ నవమాధిపతికి కానీ 6, 8, 12 భావాలతో సంబంధం ఏర్పడాలి. అప్పుడు వాళ్ళు డాక్టర్ విద్యలో రాణిస్తారు. లేదా ఇందులో ఏదో ఒకటి లగ్నాధిపతికైనా కానీ పంచమాధిపతికి కానీ నవమాధిపతికి కానీ ఈ మూడిటిలో ఏదో ఒక అధిపతికి 6, 8, 12తో సంబంధం అన్న ఏర్పడాలి. లేదా మూడు అధిపతులకు 6, 8, 12 భావాలతో సంబంధం ఏర్పడినా కూడా డాక్టర్ విద్యలో రాణిస్తారు అని మనము తెలుసుకోవచ్చును. 6 అనగా రోగము, 8 అనగా అదృష్టము, సడన్ ఈవెంట్స్, యాక్సిడెంట్స్, 12 అనగా హాస్పిటలైజేషన్ గురించి తెలుపును. వీరికి పంచమాధిపతి 12వ భావంలో ఉన్నారు. సెవెంత్ ఆస్పెక్ట్తో 6వ భావాన్ని చూస్తున్నారు, నైన్త్ ఆస్పెక్ట్తో 8వ భావాన్ని చూస్తున్నారు. కావున వీరి జాతకంలో పంచమాధిపతికి 6, 8, 12 భావాలతో సంబంధం ఏర్పడింది కాబట్టి డాక్టర్ విద్యలో రాణిస్తున్నారు. మరి వీళ్ళకి 6వ భావంలో ఉన్న కుజుడు ఉచ్చపట్టి ఉన్నాడు, 8వ భావంలో ఉన్న శుక్రుడు ఉచ్చ చెంది ఉన్నాడు, 12వ భావంలో ఉన్న గురువు ఉచ్చ చెంది ఉన్నాడు. కావున వీరు డాక్టర్ వృత్తిలో చాలా మంచి పేరు తెచ్చుకుంటారు అని మనకు ఈ చార్ట్ ద్వారా తెలుస్తుంది. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రావాలంటే ప్లీజ్ నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.